విజయనగరం జిల్లా గుర్లా మండల కేంద్రంలోని కేజీబీవీ హాస్టల్లో షార్ట్ సర్క్యూట్ జరిగి 5 విద్యార్థులు అస్వస్థతకు గురైన నేపథ్యంలో నెల్లిమర్ల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చికిత్స పొందుతున్న విద్యార్థులను విజయనగరం జిల్లా వైసీపీ అధ్యక్షుడు మజ్జి శ్రీనివాసరావు పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ సంఘటన జరిగిన వెంటనే స్థానిక వైఎస్ఆర్సీపీ నేతలు తక్షణమే స్పందించడం జరిగిందని తెలిపారు. విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలని జిల్లా వైద్యాధికారిని ఆదేశించారు. ఎప్పటికప్పుడు విద్యార్థుల ఆరోగ్యంపై అప్రమత్తంగా ఉండాలని వైద్యులకు సూచించారు. ప్రస్తుతానికి పిల్లల ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని చెప్పారు. తుఫాను నేపథ్యంలో బిల్డింగ్ చుట్టూ నీరు చేరడం, హాస్టల్ భవనం పూర్తిగా తడిచిపోవడంతో షార్ట్ సర్క్యూట్ జరిగిందని ప్రాథమిక విచారణలో తెలిసినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బాగానే అయిపోయిందా? లేమో డిశ్చార్జ్ ఇస్తారా? ఇది
ఆ అమ్మాయికి అది ఊపిరి ఆడుతున్నట్టు అయిపోయింది కొంచెం 5 minutes. దానివల్ల అమ్మాయి ఆవేశపడిపోయింది.
రెస్ట్ తీసుకుని లంచ్ చేసిన తర్వాత తీసుకెళ్ళిపోతాం.
అలానే సార్, ఫుల్ అయ్యాయి సార్.
ఎక్కడ
అవును సార్.
వర్షం నేపథ్యంలో ఏదైతే గుర్ల మండలానికి సంబంధించిన కస్తూరిబా పాఠశాలలో నిన్న రాత్రి సుమారు 7 గంటల సమయంలో విద్యార్థులు భోజనం చేస్తున్న సమయంలో కొంతమంది విద్యార్థులు ఇంకా రూమ్లో ఉన్నప్పుడు వారు పిల్లలు కొంత షార్ట్ సర్క్యూట్ వలన, కొంత షార్ట్ సర్క్యూట్ ద్వారా అక్కడ వచ్చిన చిన్న మంటల వలన అక్కడ ఉన్న కొన్ని బెడ్స్ ఏవైతే ఉన్నాయో అవి కొంత అగ్ని ప్రమాదానికి గురి కావడం, దాని ద్వారా వచ్చిన పొగ వలన మొత్తం సుమారుగా 5 పిల్లలు కొంత పొగ పీల్చడం వలన కొంత అకస్మాత్తుగా గురవడం, వెంటనే మరి కాలేజీ స్కూల్ సంబంధించిన సిబ్బంది కానీ ఇమీడియట్గా వాళ్ళకి షిఫ్ట్ చేయడం ఇక్కడికి నెల్లిమర్ల సిహెచ్సికి. మరి డాక్టర్ కూడా అప్రమత్తమయ్యారు. డాక్టర్లు కూడా అప్రమత్తమై పిల్లల తాలూకా అందరినీ కూడా ఎప్పటి నుంచి చూస్తూ, అలాగే మరి స్థానికంగా ఉన్న మా పెద్దలు వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా అప్రమత్తమై వారికి కావాల్సిన సహాయ సహకారాల్లో కూడా అందరం కూడా పాల్గొన్నాం. మరి మేము కూడా ఈరోజు అధికారులు కూడా అందరూ వచ్చారు, డాక్టర్స్ అందరూ కూడా వచ్చారు. ఎప్పటికప్పుడు పిల్లల తాలూకా ఆరోగ్య పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఇప్పటికైతే వాళ్ళందరూ కూడా క్షేమంగానే ఉన్నారు. వారిని మధ్యాహ్నం నుంచి డిశ్చార్జ్ చేసి మళ్ళీ వారు యాజ్ యూజువల్గా స్కూల్కి పంపించే కార్యక్రమం చూస్తున్నారు. డాక్టర్స్ అందరూ కూడా యాజ్ యూజువల్గా వారికి కావాల్సిన మెడిసిన్స్ కానీ వాళ్ళకి సంబంధించిన అన్ని కూడా వారి ఆరోగ్య పరిస్థితులు ఎప్పటికప్పుడు చూస్తున్నారు. అలాగే విద్యాశాఖ అధికారులు కూడా ఎప్పటికప్పుడు వచ్చి వారు కూడా అందుబాటులో ఉంటా ఉన్నారు. మేము కూడా ఎప్పటికప్పుడు పిల్లల తాలూకు తల్లిదండ్రులకి ఇమీడియట్గా తెలియజేసి పిల్లల తల్లిదండ్రులకి పిల్లలకి వారికి కూడా ఎప్పటికప్పుడు వారి సహాయ సహకారాలు మేము కూడా ఎప్పటికప్పుడు వారికి అందుబాటులో ఉంటూ ఉన్నాం. పిల్లలకు కూడా తగు జాగ్రత్తలు చెప్పాం. వాళ్ళ తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగానే చూస్తూ ఉన్నారు. పిల్లల్ని మధ్యాహ్నం తర్వాత వాళ్ళు డిశ్చార్జ్ చేసే ఆలోచనతో ఉన్నారు. కాబట్టి ఇది ఈ తుఫాన్ నేపథ్యంలో ఏదైతే బిల్డింగ్ ద్వారా కొంత నీరు చేరి షార్ట్ సర్క్యూట్ వలన జరిగిన ప్రమాదంగా ప్రాథమికంగా విచారణ తేలింది.